గార్డెన్ ఎంట్రన్స్లోనే ఇలా కాస్మోస్ ఫ్లవర్స్ తోటి గార్డెన్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈరోజు మనము బెండ మొక్కల గురించి అయితే తెలుసుకుందాము.
Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి మనము బెండ మొక్కల గురించి అయితే తెలుసుకుందామండి. నా గార్డెన్లో ఉన్న బెండ మొక్కలు చూపిస్తూ వాటికి తీసుకునే కేర్ ఏంటో, నేను ఏ ఏ టిప్స్ పాటిస్తానో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం.
ఈ టబ్బులో వచ్చేసి రీసెంట్గానే వేసిన సీడ్స్ అండి. ఒక టెన్ డేస్ అలా అవుతుండొచ్చు. ఇదిగోండి, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి చూడండి బెండ మొక్కలన్నీ. చాలా వరకే వేసానని చెప్పాను కదా.
టెన్ డేస్ తర్వాత మీకు ముందు చూపించాను కదా ఎంతవరకు ఉంటుందో మొక్క అని. ఇప్పుడు చూపిస్తున్న ఈ బెండ మొక్కలు థర్టీ డేస్ అలా ప్లాంట్ అండి. ఇది మనకి థర్టీ ఎయిట్ డేస్కి అంతా ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అవుతుంది బెండ మొక్కలకి. బెండ మొక్కలు సీడ్ వేసిన ఒక ఫోర్ డేస్ కల్లా సీడ్స్ అన్నీ జర్మినేట్ అవుతాయి. టెన్ డేస్కి ఫింగర్ సైజ్ అంతా వస్తుంది. థర్టీ డేస్కి ఇలా వస్తుందండి. ఈ మా ఇది thirty days plant. Thirty eight డేస్కి అంతా మనకి బెండ రావడం స్టార్ట్ అవుతుంది అనుకున్నాం కదా. మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇందులో స్టార్ట్ అయ్యాయి చూడండి బెండకాయలు. ఫ్లవర్ వచ్చిన త్రీ ఫోర్ డేస్కి అంతా మనకి బెండకాయ అయితే వచ్చేస్తుంది. థర్టీ డేస్కి thirty or thirty two days కల్లా ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యి మనకి ఫ్లవర్ వచ్చిన త్రీ డేస్కి అలా బెండకాయ అయితే వస్తుంది. బెండకాయలు ఎక్కువగా మనము ఎక్కువ డేస్ చెట్టు మీద అయితే ఉంచకూడదండి, ముదిరిపోతాయి. వచ్చిన బెండకాయలు వచ్చినట్లు మనం పిక్ చేసుకొని స్టోరేజ్ చేసుకొని ఒక ఫైవ్ డేస్కి అలా ఎక్కువైన తర్వాత కుక్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఒక ఫైవ్ సిక్స్ అలా బెండకాయలు వస్తే మాత్రం రసం పెట్టేస్తూ ఉంటాను బెండకాయతోటి. ఒక పావు కిలో హాఫ్ కేజీ అలా వచ్చిన తర్వాత బెండకాయ ఫ్రై అయితే చేస్తూ ఉంటాను. బెండకాయ మొక్కలు పెంచడం కూడా చాలా ఈజీనే అండి. వీటికి కూడా పెస్ట్ అటాక్ అయితే ఉంటుంది.
నేను బెండ మొక్కలు వచ్చేసి ఇలా కూలర్ టబ్బులో అయితే వేశాను. ఇదిగోండి, మీకు బెండకాయలు కూడా చూపిస్తాను చూడండి. ఇటు జూమ్లో చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ బెండకాయలే ఇలా స్టార్ట్ అయ్యాయి. ప్రతి కొమ్మ కొమ్మకి ఉన్నాయి చూడండి. వీటికి నేను త్రీ జీ ప్రూనింగ్ అయితే చేశాను, అందుకే ఇలా సైడ్కి కూడా ఇలా బ్రాంచెస్ వచ్చాయి. ప్రతి కొమ్మ కొమ్మకి ఇలా బెండకాయలు ఇదిగోండి మీకు ఇక్కడ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడైతే త్రీ ఫోర్ ఉన్నాయి, ఇక్కడ కూడా ఫోర్, ఇటు ఫోర్, ఇక్కడ త్రీ, ప్రతి కొమ్మ కొమ్మకి ఉన్నాయి. ఇందులో ఒక నాలుగు మొక్కలు అయితే పెట్టాను ఇక్కడ ఈ కార్నర్లో. మళ్ళీ ఇటు సైడ్ కూడా ఒక నాలుగు బొండ బెండ మొక్కలు అయితే పెట్టాను. ఇవి చాలా ముందు వేశానండి. ఇవి మాత్రం ఇక్కడ మీకు చూపిస్తా చూడండి జూమ్లో. ఇవి మాత్రం రీసెంట్గా ట్వంటీ ఫైవ్ డేస్ అలా అవుతుండొచ్చు. ఈ మాత్రం ఉన్నాయి బెండ మొక్కలు. ఇక్కడ ఒక ఫైవ్ సిక్స్ బెండ మొక్కలు ఇక్కడ వేశాను. ఇది వచ్చేసి బీరపాదు అనమాట. ఇంకా చాలా టబ్స్లో అయితే వేశాను. మనం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ప్లాంట్స్ దాకా పెట్టుకుంటే కానీ మన ఫ్యామిలీకి సరిపడా బెండకాయలు అయితే హార్వెస్ట్ చేయలేము. ఇంకా వేరే టబ్స్లో కూడా ఉన్నాయి, చూపిస్తూ నేను వాటి గురించి అయితే వివరిస్తాను.
బెండ మొక్కలకి పెస్ట్ అటాక్ అయితే ఉంటుంది అనుకో. పెస్ట్ అటాక్ కోసము మనము నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేస్తే సరిపోతుందండి. మిల్లీ బగ్స్, నల్లది బంక పురుగు అలాంటివి అయితే పెస్ట్ ఉంటుంది బెండ మొక్కలకి. మనము బెండ మొక్కలకి వాటర్ ఇచ్చేటప్పుడు కూడా ఆకులు పెద్ద పెద్దగా ఉంటాయి కాబట్టి పైనుంచి చల్లినప్పుడు చూసుకొని మనము కింద కూడా రూట్స్కి తగిలేలాగా ఇచ్చుకోవాలి. ఫ్లవరింగ్ బెండకాయలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో, ప్రతి కొమ్మ కొమ్మకి ఉన్నాయండి బెండకాయలు. ఈరోజు మనం హార్వెస్ట్ చేస్తే కూడా ఒక పావు కిలో అలా అయితే వస్తాయి. నేను బెండ మొక్కలు వచ్చేసి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ప్లాంట్స్ అయితే పెట్టానండి. మనము ఒక సెవెన్ ఎయిట్ అలా ప్లాంట్స్ పెట్టుకున్నామంటే మన ఫ్యామిలీకి సరిపడా బెండకాయలు అయితే హార్వెస్ట్ చేసుకోలేము. ఒక ఫిఫ్టీన్ అలా పెట్టుకున్నామంటే ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ ఒక కిలో బెండకాయలు వస్తే మన ఫ్యామిలీకి సరిపడా కాస్త ఫ్రై చేసుకున్నా అందరికీ ఒక కప్పు కప్పు బెండకాయ ఫ్రై అయినా వస్తుంది. చాలా టబ్స్లో కలిపి నేను పెట్టాను ఒక ట్వంటీ దాకా.
ఇదండి ఈరోజు నేను ఓన్లీ బెండ మొక్కల గురించే చెప్పాను. చూశారు కదా, ఇంకా వేరే టబ్స్లో కూడా అక్కడక్కడ పెట్టానండి, మీకు అవి చూపించలేదు. ఒక రెండు టబ్స్లో ఉన్నవి మాత్రం నేను మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపించాను. ఒక ఫోర్ ఫైవ్ టబ్స్లో అన్నింట్లో కలిపి వెడల్పుగా ఉన్న టబ్లో ట్వంటీ ప్లాంట్స్ దాకా అయితే పెట్టాను. బెండకాయలు కూడా చూస్తున్నారు కదా, ప్రతి కొమ్మ కొమ్మకి త్రీ ఫోర్ అలా ఎలా పడ్డాయో. మనము మోర్ మెయింటెనెన్స్ అని చెప్పలేము, వీటికి లో మెయింటెనెన్స్ అని చెప్పలేము. మీడియంగా మెయింటైన్ చేస్తూనే ఈ మొక్కలకి మనము తగినంత కేర్ ఇచ్చామంటే ఈ మాత్రం బెండకాయలు అయితే పొందవచ్చు. ఇదండి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.